Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో రెగ్యులర్గా చేసుకునే payasam కాకుండా ఒక్కసారి రవ్వతో ఇలా payasam ట్రై చేసి చూడండి. పండగలప్పుడు కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ తక్కువ టైంలో ఈజీగా ఇలా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ravva payasam ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత ఇందులో కొద్దిగా జీడిపప్పు పలుకులను వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా ఎండు ద్రాక్షను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పావు కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకుని లో ఫ్లేమ్లో మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ravva కొంచెం వేగి ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే payasam టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ravva కూడా మనకి తొందరగానే వేగిపోతుంది. ఇలా ravva బాగా వేగిన తర్వాత ఇందులో సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు పాలను వేసుకోవాలి. అంటే మెజరింగ్ కప్తో మూడు కప్పుల వరకు పాలను వేసుకోవాలి. పాలు వేసిన తర్వాత ఉండ లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ పాయసాన్ని లో ఫ్లేమ్లోనే తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలనైతే తీసుకున్నాను. ఈ పాయసాన్ని ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ravva మనకి తొందరగానే ఉడికిపోతుంది. ఇందులోనే రెండు యాలకులను ఇలా దంచి వేసుకోవాలి. అలానే ముందుగా మనం ఫ్రై చేసి ఉంచుకున్న జీడిపప్పు కిస్మిస్ను కూడా వేసుకోవాలి. అలానే ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టి ఉంచుకున్న చిరంజి సీడ్స్ని కూడా వేసుకోవాలి. అలానే వన్ థర్డ్ కప్ షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఈ రవ్వ పాయసానికి వన్ థర్డ్ కప్ షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. పంచదారని కరగనివ్వాలి. ఈ పాయసాన్ని మరొక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ పాయసాన్ని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.